సీఎం రేవంత్ రెడ్డికి తెలియవలసింది ఏమనగా, మన తెలంగాణ అప్పులు కోసం టెన్షన్ పడవలసిన అవసరం లేదు. టీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, ఎంపీలు వాళ్ళకున్న ఆస్తులు, వాళ్ళు ఫస్ట్ ఉన్న లెక్కల పద్ధతి ప్రకారంగా, ఇప్పుడున్న లెక్కల పద్ధతి ప్రకారంగా వాళ్ళ ఆస్తులు జప్తు చేస్తే తెలంగాణ అప్పు మొత్తం తీరగా మనం పెట్టిన ఆరు గ్యారంటీలు పక్కా అమలవుతాయి. దీన్ని సీఎం దృష్టికి పోవాలని అందరికీ నేను కోరుకుంటున్నా. వాళ్ళని ఏం లేదు, ప్రతి ఒక్కరి ఆస్తి అప్పుడు ఎంత ఉండే, ఎలక్షన్లో నిలవడక ముందు, తెలంగాణ రాకముందు ఇప్పుడు ఎంత ఉన్నది అని మొత్తం జప్తు చేసి వాళ్ళను ఆస్తులు మొత్తం దో వాళ్ళను బయట పెట్టించి అవి గవర్నమెంట్కు అందజేస్తే మన తెలంగాణ అప్పు జుట్టుకు రెండు లక్షల రూపాయలు ఉన్నాయని మనందరికీ తెలుసు. ఆ రెండు లక్షలు కాదు, మనిషికి రెండు లక్షలు మళ్ళీ నిల్వ ఉంటాయి అప్పు తీరంగా. మన తెలంగాణ ఆస్తి, మన తెలంగాణ సంపాదన ఎక్కడికి పోలేదు. బీఆర్ఎస్ ఎమ్మెల్యేల దగ్గర, ఎంపీల దగ్గరనే ఉన్నది, బయటికి ఎక్కడికి పోలేదు. ఇది రేవంత్ రెడ్డి కొద్దిగా ఆలోచించుకోవాలని చెప్తున్నా.